ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
సంబంధించి పదహారో తారీఖు షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే మనకి షెడ్యూల్ రిలీజ్ చేశారో ఆ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. మనకి ఎల్లుండి నుంచి పద్దెనిమిదో తారీఖు మనము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏడు నియోజకవర్గాలకి సంబంధించి జిల్లాలో ఫామ్ వన్ నోటిఫికేషన్ ఇస్తారు. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ అంటే నేను ఇక్కడ పార్లమెంట్కి సంబంధించి ఫామ్ వన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి నామినేషన్స్ ప్రక్రియ పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ పదకొండు నుంచి మూడు గంటల వరకు నామినేషన్స్ స్వీకరించబడతాయి. అండ్ పబ్లిక్ హాలిడే రోజు నామినేషన్స్ స్వీకరించబడవు. అంటే మనకి మధ్యలో ఒక రోజు సండే రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నామినేషన్స్ అనేది తీసుకోరు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎక్సెప్ట్ సండే పదకొండు నుంచి మూడు వరకు నామినేషన్స్ తీసుకుంటాము. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అండ్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా విత్డ్రాయల్కి అవకాశము ఇవ్వడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది మూడు గంటల తర్వాత final list of contesting candidates అనేది ఫామ్ సెవెన్ ఏలో ప్రిపేర్ చేసి అప్పటి నుంచి యాక్చువల్ ప్రాసెస్కి సంబంధించిన ఏదైతే ఉంటుందో పోస్టల్ బ్యాలెట్ కానీ, అదేవిధంగా home voting and actual poll గురించి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం, ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. మనకి పోల్ వచ్చేసి పదమూడవ తారీఖు ఉంటుంది. ఈ పోల్ డే నాడు మనకి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టైమింగ్స్ ఇచ్చారు. సో ఈ ఏడు గంటల నుంచి ఏడు ఉదయం ఏడు నుంచి ఆరు వరకు పోలింగ్ ప్రక్రియ అనేది పోలింగ్ స్టేషన్స్లో జరపబడుతుంది. ఆరు గంటల తర్వాత ఎవరైతే ఓటరు ఆరు గంటల లోపల పోలింగ్ స్టేషన్లోకి రీచ్ అవుతారో వారికి స్లిప్స్ ఇచ్చి ఎంతమంది ఉన్నా కూడా ఆరు గంటల లోపల వచ్చిన ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎంటైర్ పోలింగ్ ప్రక్రియకి సంబంధించి జిల్లాలో సుమారు ఇరవై రెండు వేల మంది సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అందరు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. సెక్టరల్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అయింది, బిఎల్ఓస్ ట్రైనింగ్ అయింది. నిన్న మనము పీఓస్ ఏపీఓస్ కూడా ట్రైనింగ్ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఇంతమంది సిబ్బందికి ట్రైనింగ్ చేసి వీరందరూ కూడా ఎలక్షన్ని చక్కగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేశాం. Next coming to the model code of conduct ఏదైతే ఉందో, ఇది మనకి పదహారు మార్చి నుంచి మనకి మోడల్ కోడ్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మనము పద్దెనిమిది కేసెస్ మనము నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్స్ నమోదు చేశాము. ఇందులో ఫైవ్ ఎంప్లాయీస్ వైలేషన్స్ మీద ఎంప్లాయీస్ మీద పెట్టడం జరిగింది. రిమైనింగ్ పదమూడు కూడా పొలిటికల్ పార్టీస్ మీద కొన్ని, డీఫేస్మెంట్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ మీద కొన్ని, ఇలా మనము ఎఫ్ఐఆర్స్ కూడా కట్టి ఎక్కడ కూడా పారదర్శకంగా ఈ ఎలక్షన్స్ జరిగేటట్లు మోడల్ కోడ్కి irrespective of the any party, any officers ప్రతి ఒక్కరు కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది పాటించాలి అనేది అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. Next coming to the important point, voters list. Voters లిస్ట్కి సంబంధించి మనకి ఫైనల్ పబ్లికేషన్కి పదహారు లక్షల మంది ఓటర్లని మనం నమోదు చేశాము. నిన్న నైట్కి మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మనకి last date of form six అనేది కంప్లీట్ అయింది. సో నిన్న రాత్రి వరకు వచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమోదు ఫామ్ మనం ఏదైతే రిసీవ్ చేసుకున్నామో ఫామ్ సిక్స్, అదేవిధంగా ఫామ్ ఎయిట్ షిఫ్టింగ్ కోసం ఏదైతే రిసీవ్ చేసుకున్నామో ఇవన్నీ కూడా మనము సాల్వ్ చేసుకొని ఇవి కూడా మనము ఓటర్స్ లిస్ట్లోకి తీసుకొని రావడం జరుగుతుంది. సో మనకి టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో ర్యాంప్ కానీ, టాయిలెట్స్ కానీ, అక్కడ ఉన్న ఫ్యాన్స్, లైట్స్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. ఈ పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి కాను మనము మూడు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ని సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్గా అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. ఈ మూడు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ కూడా నూట ఎనభై ఒక్క లొకేషన్స్లో ఉన్నాయి.
సో ఈ పో ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో కూడా మనము వెబ్కాస్టింగ్ పెట్టడం జరుగుతుంది. సో అక్కడ పోలింగ్ ప్రక్రియ మొత్తం కూడా మనము రికార్డ్ చేస్తాము ఈ సీసీ కెమెరాస్లో. ఈ ఫీడ్ కూడా మనకి కలెక్టరేట్కి అండ్ ఆర్ఓస్ ఆఫీస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా, సమస్య వచ్చా కూడా ఇమ్మీడియట్గా మనం అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వెబ్కాస్టింగ్తో పాటు అక్కడ మైక్రో అబ్జర్వర్స్, వీడియోగ్రాఫర్స్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. మనము జిల్లాలో ఏడు వందల యాభై రెండు పోలింగ్ స్టేషన్స్లో ఈ వెబ్కాస్టింగ్ ప్రక్రియ, ఈ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్తో పాటు మిగిలిన పోలింగ్ స్టేషన్స్ కూడా గుర్తించి వీటిలో కూడా వెబ్కాస్టింగ్ పెట్టి పోలింగ్ ప్రక్రియ అనేది గమనించి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఏదైతే నామినేషన్స్ ప్రక్రియ ఉందో, రిటర్నింగ్ ఆఫీసర్స్ పద్దెనిమిదో తారీఖు ఉదయం వాళ్ళు ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అందులో రిటర్నింగ్ ఆఫీసర్ ఎక్కడ నామినేషన్స్ రిసీవ్ చేసుకుంటారు అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. పార్లమెంటుకు సంబంధించి కలెక్టర్ చేంబర్లో, కలెక్టరేట్లో నామినేషన్స్ స్వీకరించబడతాయి. రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ చేంబర్లో నామినేషన్స్ స్వీకరిస్తారు. రాజమండ్రి సిటీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో, ఆర్ఓ చేంబర్లో నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. రాజానగరం నియోజకవర్గంలో ఎంపీడీఓ ఆఫీస్లో మనకి నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. అనపర్తి నియోజకవర్గంలో ఎంపీడీఓ ఆఫీస్లో నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా నిడదవోల్లో గ్రామ కచేరీ ఆఫీస్లో నామినేషన్స్ స్వీకరిస్తారు. గోపాలపురం నియోజకవర్గంలో తహసీల్దార్ ఆఫీస్లో నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. కొవ్వూరులో సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఆర్ఓస్ చేంబర్లో నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. సో ఈ నామినేషన్స్ ప్రక్రియ ప్రక్రియ అనేది కంప్లీట్గా అక్కడ ఈ డెసిగ్నేటెడ్ చేంబర్స్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పారదర్శకత తీసుకొని రావడానికి సి విజిల్ ఇంప్లిమెంటేషన్ అనేది కూడా చేశాము. సి విజిల్కి సంబంధించి మనకి సి విజిల్ ఏదైనా కంప్లైంట్ వస్తే హండ్రెడ్ మినిట్స్లో మనం సాల్వ్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి జిల్లాలో ఇప్పటి వరకు four eighty one C vigil cases నమోదయ్యాయి. వీటన్నిటినీ కూడా మనం యావరేజ్ టైము థర్టీ టూ మినిట్స్లో వీటన్నిటినీ కూడా సాల్వ్ చేయడం జరిగింది. అయితే మనకి కంప్లైంట్స్ ఏవైతే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాము, అదేవిధంగా వన్ నైన్ ఫైవ్ జీరో కొన్ని కంప్లైంట్స్ రావడం జరుగుతూ ఉంది. ఎన్జిఎస్పి పోర్టల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి, సివిజిల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి. కొంతమంది డైరెక్ట్గా కలెక్టర్కి కానీ రిటర్నింగ్ ఆఫీసర్ కానీ కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమంది సీఈఓ ఆఫీస్లో కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏ కంప్లైంట్స్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాటి మీద ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్స్ కూడా రెడీ చేసుకొని ఒకవేళ నిజంగానే వాళ్ళు పెట్టిన కంప్లైంట్ కరెక్ట్ అనుకుంటే వాళ్ళ మీద చర్యలు కూడా అన్నీ తీసుకోవడం జరుగుతూ ఉంది. వీటన్నిటికీ సంబంధించి కలెక్టరేట్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ షిఫ్ట్స్లో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ ఎవరికైనా కంప్లైంట్ ఉన్నా కూడా ఈ డిఫరెంట్ ఫోరమ్స్ యూజ్ చేసుకొని కంప్లైంట్ చేయడానికి కూడా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈసారి ఎలక్షన్ కమిషన్ హోమ్ ఓటింగ్ అనే ప్రక్రియ అనేది స్టార్ట్ చేశారు. అంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ దాటిన వాళ్ళు ప్లస్ పీడబ్ల్యూడి ఓటర్స్, అంటే ఫిజికల్లీ డిసేబుల్డ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఫార్టీ పర్సెంట్ డిసెబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా హోమ్ ఓటింగ్ అనేది అవకాశం ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో టోటల్గా ఇరవై ఎనిమిది వేల మంది ఓటర్స్, ఇటువంటి ఓటర్స్ ఉన్నారు. అయితే ఇరవై ఎనిమిది వేల పది ఓటర్స్కి అందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్ డి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆర్ఓస్ అందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్ డి చేర్చారు. అవి మళ్ళీ మనం రిటర్న్ కలెక్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు వరకు సుమారుగా రెండు వేల అప్లికేషన్స్ మనకి రిటర్న్ వచ్చాయి. ఇంకా వాటికి ఇరవై రెండవ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి ఇరవై రెండవ తారీఖు వరకు ఎవరైతే ట్వెల్వ్ డీలో ఫామ్ ట్వెల్వ్ డీలో హోమ్ ఓటింగ్కి అప్లై చేస్తారో వారందరికీ కూడా హోమ్ ఓటింగ్ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మందిని ఎవరినైతే అపాయింట్ చేశామో వారందరికీ ఫామ్ ట్వెల్వ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎసెన్షియల్ సర్వీస్ ఓటర్స్ అని ఉంటారు. అంటే పోలీసు సిబ్బంది కానీ, లేదా మనకి రైల్వేస్ కానీ, లేదా మెడికల్ డిపార్ట్మెంట్, పోస్టల్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఆ రోజు ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉంటారో వారి ఓటు హక్కు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి చేసుకోలేరో వారికి కూడా ఫామ్ ట్వెల్వ్స్ కేటాయించాము. నోడల్ ఆఫీసర్స్ సంబంధిత డిపార్ట్మెంట్స్కి అపాయింట్ చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా ఫామ్ ట్వెల్వ్ ఇచ్చాము. అదేవిధంగా డ్రైవర్స్, వీడియోగ్రాఫర్స్, తర్వాత మీడియా సిబ్బందికి ఎవరికైతే authorisation letter Election Commission of India ఇస్తారో వీరందరూ కూడా ఆ రోజు వారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి వారందరి దగ్గర ఫామ్ ట్వెల్వ్ అనేది తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా పోస్టల్ బ్యాలెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీటర్స్ లోపల ఓన్లీ త్రీ వెహికల్స్ని అలౌ చేయడం జరుగుతుంది. అండ్ నామినేషన్స్ వేయడానికి కూడా క్యాండిడేట్ కానీ క్యాండిడేట్ వారి ఏజెంట్తో పాటు ఓన్లీ వన్ ప్లస్ ఫోర్ని మాత్రమే ఆర్ఓస్ చేంబర్లోకి అలౌ చేయడం జరుగుతుంది.
పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో పిఠాపురం నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు కాకినాడ పార్లమెంటరీ నుండి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కి మద్దతుగా చేబ్రోలు గ్రామంలో హరేరామ గుడి వద్ద నుండి ప్రచారం ప్రారంభించి ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ముందుగా హరేరామ గుడి వద్ద కొబ్బరికాయలు కొట్టి హరేరాముడిని దర్శించుకుని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ మరియు తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు చేబ్రోలు గ్రామంలో గల హరేరామ గుడి ఏరియా, మిల్లు గరువు, ఒకటవ వార్డు, రెండవ వార్డు ఏరియాలలో ఇంటింటికి వెళ్లి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ ని గెలిపించుకుంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవచ్చో మేనిఫెస్టో పాంప్లెట్ను ఓటర్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టాం. మన చంద్రబాబు నాయకత్వంలో, వర్మ గారి నాయకత్వంలో మన కళ్యాణ్ గారిని మేము నెగ్గించాలని మంచి కృషి చేస్తా ఉన్నాం. దాన్ని ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ
ఈరోజు అంటే నిన్న ఈబీసీ కాలనీ దగ్గర నుంచి స్టార్ట్ చేసామండి. బాగా జరుగుతుంది ర్యాలీ మొత్తం. మనం అనుకున్న విధంగా ఇంకా రెండు రెట్లుగా ఇంకా పెంచుకుంటూ వస్తున్నాం. జనాలు ఎక్కువగా జనాలు వస్తున్నారండి. బాగా స్పందన బాగుంటుంది. జనం అయితే బాగా ఉంటున్నారు. వాళ్ళ లేడీస్ కూడా తిరిగి మాకు చెప్తున్నారండి, మేము ఇదేంటి బాబు మీరు చెప్పక్కర్లేదు, మేమే జనసేనకి వేస్తారు, పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దారని మేమే అనుకుంటున్నామండి. మీరు చెప్పే అవకాశం కూడా మీకు ఇవ్వం, మేమే వేస్తామని చెప్పేసి అంటున్నారండి.
ఈరోజు రెండో రోజు ప్రచారంలో భాగంగా హరేరమ్మ టెంపుల్ నుంచి మన జనసేన పార్టీకి మద్దతుగా ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఏకతాటిగా పవన్ కళ్యాణ్కి గాజు గ్లాస్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి వాళ్ళు చాలా సన్నద్ధంగా ఉన్నారు. ఎప్పుడు మే పదమూడు వస్తుందా, ఓటు ఎప్పుడు వేద్దామని ఆతృతగా మహిళలందరూ కూడా ఆతృతగా ఉన్నారు. కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారికి ఎవరికి రానటువంటి మెజారిటీ అయినటువంటి లక్ష మెజారిటీ సాధించి అత్యధిక గెలుపులతో మన అసెంబ్లీలో అడుగు పెడుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి స్పందించినటువంటి ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఆంధ్రన్యూస్ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. పిఠాపురం పాదగయ శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో దేవాదాయ శాఖ వారు తాజాగా పెంచిన దర్శనం మరియు నిత్య పూజా సేవలపై టికెట్ల రేట్లను తక్షణమే నిలిపివేయాలి అని పాదగయ ఈవో గారికి పిఠాపురం విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, జయ హనుమాన్ సేవా సమితి, పాదగయ పురోహితుల సంఘం, పిఠాపురం బ్రాహ్మణ సంఘాలు, పురోహోతిక అర్చన సంఘం వారు నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం అందజేశారు. అనంతరం సభ్యులు మీడియాతో మాట్లాడారు. దీని మీద ఈవో రేట్లు పెంచే ప్రతిపాదన విరమించుకుంటున్నట్లు ప్రకటించారని, ఇది హిందువుల ఐకమత్యంగా సాధించిన విజయం. రానున్న రోజుల్లో దేవాలయాల పరిరక్షణ కోసం హిందువులు అందరూ కులాలకు, రాజకీయాలకు అతీతంగా ధర్మరక్షణకు ఏకమై ధర్మాన్ని కాపాడాలి అని కోరారు.
కనపడలేదు. ఉన్నటువంటి ఈ షెడ్ లో పెట్టుకునే వాళ్ళం మొన్నటి దాకాను. అంటే ముసలి వచ్చిన వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతే కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసుకునే వాళ్ళు. అయితే రీసెంట్ గా ఏం జరిగిందంటే ఈ దత్త బృందావన ఆవరణలో పిండ ప్రదానం కార్యక్రమం చేయించరాదు అనేటువంటి బోర్డు కూడా ఇక్కడ పెట్టేయడం జరిగింది. ఇది ముందర గయాక్షేత్రం అండి. త్రిగయాక్షేత్రాలలో ఒక క్షేత్రం. ఆ క్షేత్రాన్ని అభివృద్ధి చేయడం కోసం పలానా దత్తాత్రేయుడిని, పలానా వినాయకుడిని, పలానా సుబ్రహ్మణ్యేశ్వరుడిని, పలానా దత్త దత్త బృందావనం అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క నిర్మాణం చేపట్టడం జరిగింది. కానీ ఇది మొట్టమొదటిగా గయాక్షేత్రం. ఈ పిండ ఇక్కడ ప్రతిదీ కూడా పిండ ప్రదానం జరిగేటటువంటి కార్యక్రమం, కేవలం పితృదేవతా కార్యక్రమాలు జరిగేటటువంటి ప్రదేశము. అటువంటి క్షేత్రంలో పిండ ప్రదానం చేయడానికి ఒక సెంటు భూమి మాత్రమే ఉంది.
సో ఒక సెంటు భూమి అది చూసారు కదా, వినాయకుడి గుడి పక్కన ఆ ముక్కలో మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ చేసుకునే వాళ్ళం ఇక్కడ చేయొద్దన్నారు అధికారులు. మేము బ్రాహ్మణం ఏం చేయగలం? ఇక్కడ నుంచి అక్కడికి ఒకడు వెళ్ళిపోయిన తర్వాత ఒకడు ఒకడు వెళ్ళిపోయిన తర్వాత ఒకడు చేసుకుంటున్నారే తప్ప ఇక్కడ సరైనటువంటి ప్లేస్ లేదు.
వాళ్ళ ఆదాయమే చూసుకుంటున్నారు కానీ సదుపాయాలు చూడట్లేదండి.
అదేవిధంగా ఏంటంటే ఇక్కడ హోమశాల హోమశాల కూడా చాలా అసలు అసభ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే దాన్ని ఈ మధ్యన మేము పురోహితులందరం కలిపి సుమారుగా ఎనభై వేల రూపాయలు పెట్టి దాన్ని మేము బాగు చేసుకున్నాం, కేవలం మా సొంత డబ్బుతో. అది అందుకని ఏంటంటే
అదే అదే అలాగా ఆదాయం, గుడికి ఆదాయం లేదనే టికెట్లు పెంచుతున్నారు.
అంటే గుడికి ఆదాయం లేకపోతే ఏసీ స్థాయికి ఎలా వెళ్ళింది? మొట్టమొదటిగా మొట్టమొదటిగా అసలు ఆదాయం లేకపోతే ఒక్కసారి ఒక్కసారి ఆదాయం లేకపోతే ఏసీ స్థాయికి ఎందుకు వెళ్ళింది? దేవాదాయ
నమస్కారం, జై శ్రీరామ్, హరహర మహాదేవ్. ఈ రోజు ఏ చర్చిలకి గాని మసీదులకి గాని లేని టికెట్ల రూపంలో వసూలు ఒక హిందూ దేవాలయాలకు మాత్రమే తీసుకొచ్చింది ఈ ఎండోమెంట్ శాఖ. ఈ రోజు సాధారణ భక్తుడు ఎవరైనా సరే దేవాలయానికి వచ్చే పరిస్థితి ఉందా? ఇప్పటికే చాలా మంది హిందువులందరూ కూడా మత మార్పులు అయిపోయి దేవాలయాలకు దూరం అయిపోయారు. ఇంకా మిగిలిన వారిని కూడా దేవాలయానికి దూరం చేసేయాలని చెప్పి ఈ రోజు దేవాలయంలో పెంచిన రేట్లని మేము అందరం కూడా ఏకగంధంగా హిందువులందరం కూడా ముఖగంధం ముఖకంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు ఇక్కడే ధర్మశాల ఉంది. ఎవరైనా సరే చనిపోతే అక్కడ ఏమైనా కార్యక్రమాలు చేసుకుంటే ధర్మశాల ఒక డోనర్ లక్షలాది రూపాయలు పెట్టి కట్టేస్తే ఈ రోజు దానికి వెయ్యి రూపాయలు టికెట్, ఇప్పటి నుంచి దానికి పదిహేను రూపాయలు చేసి పదిహేను వందలు చేశారు. ఎంత దారుణమైన డోనర్ ఉచితంగా లక్షలాది రూపాయలతో కట్టేస్తే వచ్చిన భక్తులకి అక్కడ ఉచితంగా చేయాల్సింది మానేసి దేవాలయ శాఖ వెయ్యి రూపాయలు టికెట్ పెట్టడమే తప్పు, దాన్ని పదిహేను వందలు చేయడం ఇంకా తప్పు. ఒక వ్యక్తి దైవకరంగా మాల గుళ్ళో వేసుకుంటే డెబ్బై రూపాయలు వంద రూపాయలు అంట. అసలు దారుణమైన స్థితి అంటే ఈ రోజు పక్క మతాలు తిట్టుకుంటున్నాయి, ఈయన దేవాలయం కంటే దేవుడు కాస్ట్లీ అయిపోయాడు, దేవాలయానికి వెళ్ళగలమని. ఇది ఎండోమెంట్ చేస్తున్న పని. కొంతమంది యొక్క అధికారుల యొక్క అత్యుత్సాహం హిందువులు ఈ రోజుకే చాలా మందిని దూరం చేశారు, ఇంకా ఎంతమంది దూరం చేస్తారు? ఈ రోజు ఆ వెంకటేశ్వర స్వామి గుడి చూసుకున్నట్లయితే ఐదు రూపాయలు టికెట్, టికెట్ ఐదు రూపాయలు మాత్రం అర్చన చేస్తున్నారు. పావు గంట సేపు ఉంచి ఐదు రూపాయలతో చేస్తున్నారు. రిక్షా వాళ్ళ దగ్గర నుంచి బెంచుకోరు వరకు వెళ్ళి రావచ్చు. ఈ రోజు సామాన్య భక్తుడు సామాన్య హిందూ దేవాలయానికి వెళ్ళి రావచ్చా?
గురుగారు, శివాలయం ఎప్పుడు అలా జరగలేదు ఇప్పుడు వచ్చి.
కాబట్టి ఈ మంత్రాలయానికి వెళ్ళాలంటే యాభై రూపాయలు, ఇక్కడ మాల వేసుకోవాలంటే వంద రూపాయలు.
శివాలయం మరి దారుణంగా జరిగింది.
పిండ ప్రదానం దక్షిణ కాశీ. ఎవరైనా సరే చనిపోతే పితృదేవతల యొక్క ఆశీర్వాదాల కోసం వాళ్ళ స్వర్గగతుల కోసం ఇక్కడ కార్యక్రమాలు చేస్తాం. దాన్ని మూడు వందలు చేయడం ఏంటండి? భక్తులు మూడు వందల రూపాయలు టికెట్ తీస్తాడా? బయట పూజా సామాగ్రి చేస్తే ఇక్కడ పేద బ్రాహ్మణులకే డబ్బులు ఇచ్చుకుంటాడా? ఎవరిని కూడా దేవాలయానికి రాకుండా చేయడానికి మీరు చేస్తున్న కుట్రల్ని హిందువులందరం కూడా ఏకదాటికి తిప్పుకొడతాం. ఏం జరిగినా కూడా మేము చెప్తున్నాం, మీరు ఏదో కూడా ఇప్పుడు లిఖితపూర్వకంగా తిరిగి ఇవ్వకపోతే మాత్రం మేమందరం కూడా రోడ్డు మీదకి ఎక్కి భారీ ఎత్తున ఉద్యమం కూడా చేస్తాం. ఎందుకంటే ఇది మా ధర్మం. మా దేవాలయాలపై హక్కులు పరిరక్షించుకోవడం కోసం మేము ఎంత దూరమైనా సరే ఎంత దగ్గరికైనా వెళ్ళడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సంబంధించి పదహారో తారీఖు షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే మనకి షెడ్యూల్ రిలీజ్ చేశారో ఆ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. మనకి ఎల్లుండి నుంచి పద్దెనిమిదో తారీఖు మనము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏడు నియోజకవర్గాలకి సంబంధించి జిల్లాలో ఫామ్ వన్ నోటిఫికేషన్ ఇస్తారు. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ అంటే నేను ఇక్కడ పార్లమెంట్కి సంబంధించి ఫామ్ వన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి నామినేషన్స్ ప్రక్రియ పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ పదకొండు నుంచి మూడు గంటల వరకు నామినేషన్స్ స్వీకరించబడతాయి. అండ్ పబ్లిక్ హాలిడే రోజు నామినేషన్స్ స్వీకరించబడవు. అంటే మనకి మధ్యలో ఒక రోజు సండే రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నామినేషన్స్ అనేది తీసుకోరు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎక్సెప్ట్ సండే పదకొండు నుంచి మూడు వరకు నామినేషన్స్ తీసుకుంటాము. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అండ్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా విత్డ్రాయల్కి అవకాశము ఇవ్వడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది మూడు గంటల తర్వాత final list of contesting candidates అనేది ఫామ్ సెవెన్ ఏలో ప్రిపేర్ చేసి అప్పటి నుంచి యాక్చువల్ ప్రాసెస్కి సంబంధించిన ఏదైతే ఉంటుందో పోస్టల్ బ్యాలెట్ కానీ, అదేవిధంగా home voting and actual poll గురించి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం, ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. మనకి పోల్ వచ్చేసి పదమూడవ తారీఖు ఉంటుంది. ఈ పోల్ డే నాడు మనకి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టైమింగ్స్ ఇచ్చారు. సో ఈ ఏడు గంటల నుంచి ఏడు ఉదయం ఏడు నుంచి ఆరు వరకు పోలింగ్ ప్రక్రియ అనేది పోలింగ్ స్టేషన్స్లో జరపబడుతుంది. ఆరు గంటల తర్వాత ఎవరైతే ఓటరు ఆరు గంటల లోపల పోలింగ్ స్టేషన్లోకి రీచ్ అవుతారో వారికి స్లిప్స్ ఇచ్చి ఎంతమంది ఉన్నా కూడా ఆరు గంటల లోపల వచ్చిన ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎంటైర్ పోలింగ్ ప్రక్రియకి సంబంధించి జిల్లాలో సుమారు ఇరవై రెండు వేల మంది సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అందరు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. సెక్టరల్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అయింది, బిఎల్ఓస్ ట్రైనింగ్ అయింది. నిన్న మనము పీఓస్ ఏపీఓస్ కూడా ట్రైనింగ్ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఇంతమంది సిబ్బందికి ట్రైనింగ్ చేసి వీరందరూ కూడా ఎలక్షన్ని చక్కగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేశాం.
Next coming to the model code of conduct ఏదైతే ఉందో, ఇది మనకి పదహారు మార్చి నుంచి మనకి మోడల్ కోడ్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మనము పద్దెనిమిది కేసెస్ మనము నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్స్ నమోదు చేశాము. ఇందులో ఫైవ్ ఎంప్లాయీస్ వైలేషన్స్ మీద ఎంప్లాయీస్ మీద పెట్టడం జరిగింది. రిమైనింగ్ పదమూడు కూడా పొలిటికల్ పార్టీస్ మీద కొన్ని, డీఫేస్మెంట్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ మీద కొన్ని, ఇలా మనము ఎఫ్ఐఆర్స్ కూడా కట్టి ఎక్కడ కూడా పారదర్శకంగా ఈ ఎలక్షన్స్ జరిగేటట్లు మోడల్ కోడ్కి irrespective of the any party, any officers ప్రతి ఒక్కరు కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది పాటించాలి అనేది అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. Next coming to the important point, voters list. Voters లిస్ట్కి సంబంధించి మనకి ఫైనల్ పబ్లికేషన్కి పదహారు లక్షల మంది ఓటర్లని మనం నమోదు చేశాము. నిన్న నైట్కి మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మనకి last date of form six అనేది కంప్లీట్ అయింది. సో నిన్న రాత్రి వరకు వచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమోదు ఫామ్ మనం ఏదైతే రిసీవ్ చేసుకున్నామో ఫామ్ సిక్స్, అదేవిధంగా ఫామ్ ఎయిట్ షిఫ్టింగ్ కోసం ఏదైతే రిసీవ్ చేసుకున్నామో ఇవన్నీ కూడా మనము సాల్వ్ చేసుకొని ఇవి కూడా మనము ఓటర్స్ లిస్ట్లోకి తీసుకొని రావడం జరుగుతుంది. సో మనకి టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో ర్యాంప్ కానీ, టాయిలెట్స్ కానీ, అక్కడ ఉన్న ఫ్యాన్స్, లైట్స్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. ఈ పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి కాను మనము మూడు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ని సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్గా అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. ఈ మూడు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ కూడా నూట ఎనభై ఒక్క లొకేషన్స్లో ఉన్నాయి. సో ఈ పో ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో కూడా మనము వెబ్కాస్టింగ్ పెట్టడం జరుగుతుంది. సో అక్కడ పోలింగ్ ప్రక్రియ మొత్తం కూడా మనము రికార్డ్ చేస్తాము ఈ సీసీ కెమెరాస్లో. ఈ ఫీడ్ కూడా మనకి కలెక్టరేట్కి అండ్ ఆర్ఓస్ ఆఫీస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా, సమస్య వచ్చా కూడా ఇమ్మీడియట్గా మనం అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వెబ్కాస్టింగ్తో పాటు అక్కడ మైక్రో అబ్జర్వర్స్, వీడియోగ్రాఫర్స్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. మనము జిల్లాలో ఏడు వందల యాభై రెండు పోలింగ్ స్టేషన్స్లో ఈ వెబ్కాస్టింగ్ ప్రక్రియ ఈ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్తో పాటు మిగిలిన పోలింగ్ స్టేషన్స్ కూడా గుర్తించి వీటిలో కూడా వెబ్కాస్టింగ్ పెట్టి పోలింగ్ ప్రక్రియ అనేది గమనించి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఏదైతే నామినేషన్స్ ప్రక్రియ ఉందో రిటర్నింగ్ ఆఫీసర్స్ పద్దెనిమిదో తారీఖు ఉదయం వాళ్ళు ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అందులో రిటర్నింగ్ ఆఫీసర్ ఎక్కడ నామినేషన్స్ రిసీవ్ చేసుకుంటారు అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. పార్లమెంటుకు సంబంధించి కలెక్టర్ చేంబర్లో, కలెక్టరేట్లో నామినేషన్స్ స్వీకరించబడతాయి.
రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ చేంబర్లో నామినేషన్స్ స్వీకరిస్తారు. రాజమండ్రి సిటీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో, ఆర్ఓ చేంబర్లో నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. రాజానగరం నియోజకవర్గంలో ఎంపీడీఓ ఆఫీస్లో మనకి నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. అనపర్తి నియోజకవర్గంలో ఎంపీడీఓ ఆఫీస్లో నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా నిడదవోలులో గ్రామ కచేరీ ఆఫీస్లో నామినేషన్స్ స్వీకరిస్తారు. గోపాలపురం నియోజకవర్గంలో తహసీల్దార్ ఆఫీస్లో నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. కొవ్వూరులో సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఆర్ఓస్ చేంబర్లో నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. సో ఈ నామినేషన్స్ ప్రక్రియ ప్రక్రియ అనేది కంప్లీట్గా అక్కడ ఈ డెసిగ్నేటెడ్ చేంబర్స్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పారదర్శకత తీసుకొని రావడానికి సి విజిల్ ఇంప్లిమెంటేషన్ అనేది కూడా చేశాము. సి విజిల్కి సంబంధించి మనకి సి విజిల్ ఏదైనా కంప్లైంట్ వస్తే హండ్రెడ్ మినిట్స్లో మనం సాల్వ్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి జిల్లాలో ఇప్పటి వరకు four eighty one C vigil cases నమోదయ్యాయి. వీటన్నిటినీ కూడా మనం యావరేజ్ టైము థర్టీ టూ మినిట్స్లో వీటన్నిటినీ కూడా సాల్వ్ చేయడం జరిగింది. అయితే మనకి కంప్లైంట్స్ ఏవైతే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాము, అదేవిధంగా వన్ నైన్ ఫైవ్ జీరో కొన్ని కంప్లైంట్స్ రావడం జరుగుతూ ఉంది. ఎన్జిఎస్పి పోర్టల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి, సివిజిల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి. కొంతమంది డైరెక్ట్గా కలెక్టర్కి కానీ రిటర్నింగ్ ఆఫీసర్ కానీ కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమంది సీఈఓ ఆఫీస్లో కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏ
నమస్తే, నేను Priya, welcome to Andhra news. Kaithalam మండలం తోవి గ్రామంలో ఆదివారం జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తోవి గ్రామంలో కొండలో వెలసిన చింతోవయ్య ఆలయం నుండి ఊరిలోకి రాత్రి ఎనిమిది గంటల నుండి మొదలైన ఆంజనేయ స్వామి విగ్రహ రథోత్సవం ఘనంగా జరిగింది. ఈ ఉత్సవం పురస్కరించుకుని ఉదయం నుండి సాయంత్రం వరకు పూజలు జరిపించుటకు తొలి గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ ఆంజనేయ స్వామికి భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకున్నారు. ముఖ్యంగా కైతాలం మండలం ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు పెట్టడం జరిగింది. జాతర ప్రశాంతంగా జరిగినందుకు తోవి గ్రామ ప్రజలు ఎస్ఐకి కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.